నమస్కారం. నిన్న palakurthyకి చెందినటువంటి MLA yashaswini reddy గారి అత్తగారు, మామగారు అనుమాల రాజేందర్ రెడ్డి, అదేవిధంగా ఝాన్సీ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని కలిసి వారికి గుర్తూరులో ఉన్నటువంటి డెబ్బై నాలుగు ఎకరాలు అంటున్నారు. మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ముప్పై ఎకరాల చిల్లర వాళ్ళు అనైతికంగా, ఎందుకంటే వారిద్దరు కూడా రాజేందర్ రెడ్డి గారు అదేవిధంగా ఝాన్సీ రెడ్డి గారు అమెరికా పౌరులు. అమెరికా పౌరులైన వాళ్ళు మన ఇండియా లోపల వ్యవసాయ భూములు కొనకూడదు. అది దళితులై బడుగు బలహీన వర్గాలు అతి తక్కువ రేటుకు ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో అమెరికాలో విపరీతంగా డబ్బు సంపాదించి ఆ డబ్బును వెదజల్లి అక్కడ తక్కువ రేటుకు అడ్డికి పావు సేరుకు దాదాపు సుమారు వాళ్ళు వంద ఎకరాలు సమీకరించినట్టు తెలిసింది. దాంట్లో ముప్పై ఎకరాలకు సంబంధించిన డాక్యుమెంట్లు మా దగ్గర కూడా ఉన్నాయి. అవి సంబంధిత కేంద్ర ప్రభుత్వ సంస్థలకు ఆల్రెడీ పంపడం జరిగింది. మళ్ళీ ఫాలో అప్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ వీళ్ళు కొన్నటువంటి ఆ కొనుగోలు అనేది Foreign Exchange Management Act FEMA చట్టాన్ని ఉల్లంఘించి కొన్నారు. అటువంటి కొనుగోలు అనేది చెల్లదు. దీని మీద కూడా ప్రజా సంఘాలు, వామపక్షాలు వీళ్ళందరూ కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అప్పుడు రాజ్యాంగ నిర్మాత మన బిఆర్ అంబేద్కర్ గారు వాళ్ళు రాజ్యాంగం రాసినప్పుడు ఏం చేశారంటే, ఈ మన దగ్గర ఉన్నటువంటి వ్యవసాయ భూములన్నీ కూడా ఫారిన్ నేషనల్స్కు అంటే విదేశీ పౌరుల చేతిలోకి పోతే మన వాళ్ళంతా కూడా కూలోళ్ళుగా మారుతారని చెప్పేసి దాన్ని ప్రివెంట్ చేయడానికి పెట్టినటువంటి ఫెమా చట్టం, ఆ చట్టాన్ని ఉల్లంఘించి ఝాన్సీ రెడ్డి గారు, రాజేందర్ రెడ్డి గారు వీళ్ళిద్దరూ కూడా అక్కడ కొన్ని దాదాపు వంద ఎకరాలు సమీకరించినట్టు తెలుస్తుంది. మా దగ్గర ముప్పై ఎకరాలకు సంబంధించిన డాక్యుమెంట్ ఉన్నాయి. ఇటువంటి చట్ట విరుద్ధంగా కొన్నటువంటి ఈ భూమి లోపల ఏదో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అని ఒక ఎకరంలోనూ అర ఎకరంలో కట్టి మిగతా మిగతా భూమి మొత్తానికి చట్టబద్ధ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. దీనికి రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వారు చాలా తెలివైన వారు. వారు ఇట్లాంటి వాటిని ప్రోత్సహిస్తారని అనుకోవట్లేను. ఒకవేళ వచ్చి ప్రారంభించినట్లయితే మీరు కూడా వారి అనై అనైతిక చర్యలకు రా ఝాన్సీ రెడ్డి, రాజేందర్ రెడ్డి గారు విదేశీ పౌరులు కొన్నటువంటి అనైతిక అదే చట్ట ఉల్లంఘన, ఫెమా చట్ట ఉల్లంఘ ఉల్లంఘన జరిగినటువంటి ఆ యొక్క చర్యను మీరు కూడా సమర్థించినట్లు అవుతుంది. రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, ఇటువంటి వాటికి మీరు వచ్చేసి ఇటువంటి చట్టపరమైనటువంటి విషయ వ్యతిరేకమైనటువంటి విషయాలను మీరు ప్రోత్సహించొద్దని విన్నవించుకుంటున్నాను. ఈ విషయం మీద మేము ఎంతవరకైనా వెళ్తాం. ఎందుకంటే ఈ విషయాన్ని వదిలిపెట్టేది లేదు. యాక్చువల్ సమస్య అంతా వచ్చిందే ఇక్కడ. వాళ్ళు చట్టవిరుద్ధంగా కొన్నటువంటి ల్యాండ్స్ను అట్లా కొనకూడదని ప్రశ్నించినందుకే ఆమె అక్క వ్యక్తిగత కక్ష పెంచుకొని దయాకర్ రావు గారి మీద ఇట్లా వచ్చేసి ఈ డబ్బును విపరీతంగా వెదజల్లి అతి ముఖ్యమైనటువంటి నాయకులు వారి బంధువులకు అమెరికాలో ఎక్కడెక్కడ డబ్బులు ఇచ్చారు, ఏ విధంగా హవాలా రూపంలో తీసుకొచ్చారు, మన ఎలక్షన్లు ఏ విధంగా ఖర్చు పెట్టారు, వాటన్నిటి మీద కూడా తగిన దర్యాప్తు సంస్థలకు ఇక్కడ అమెరికాలో అదేవిధంగా ఇండియాలో ఇవ్వడం జరుగుతుంది. వాటి మీద ఖచ్చితంగా కూడా చర్యలు ఉంటాయి. దాని మీద ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఏ విషయాన్ని వదిలిపెట్టలేదు. ఈ విధంగా ఇప్పుడు టికెట్లు అంటే పైసలు ఇచ్చి కొనుక్కొని తెచ్చుకొని నిలబడ్డారు, గెలిచారు, దాన్ని మేము కాదనట్లేం. అది అది ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అంతర్గత విషయం. కానీ ఆ తెచ్చినటువంటి డబ్బులు అంటే ఇప్పుడు ఖర్చు ఎలక్షన్లో ఖర్చు పెట్టిన డబ్బులు, అదేవిధంగా టికెట్ల కొనుగోలుకు ఏ విధంగా అమెరికా నుంచి డాలర్లు మిలియన్ల కొద్ది డాలర్లు పట్టుకొచ్చారు, ఎవరెవరి ద్వారా వచ్చారు అంతా మా దగ్గర సమాచారం ఉంది. వాటి మీద కూడా ఇక్కడ యుఎస్లో తగిన ఏజెన్సీలకు మేము కంప్లైంట్ చేస్తున్నాం. అదేవిధంగా ఇండియాలో కూడా కేంద్ర ప్రభుత్వ సంస్థలకు ఇవ్వడం జరుగుతుంది. వీటి మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఒక్కటే విజ్ఞప్తి ముఖ్యమంత్రి గారికి, మీరు ఈ ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారు అమెరికా పౌరులు కొన్నటువంటి చట్ట విరుద్ధంగా, ఫెమా యాక్ట్ విరుద్ధంగా కొన్నటువంటి ఆ భూముల లోపల శంకుస్థాపనకు వచ్చినట్లయితే మీరు పప్పులో కాల్చినట్లే. దీని మీద తీవ్రమైనటువంటి ప్రజా వ్యతిరేకత వస్తుంది. చట్టాన్ని మీరు గౌరవిస్తేనే ప్రజలు కూడా గౌరవిస్తారు. ఇది మీ palakurthi ప్రజలకు కూడా ఈ విషయం లోపల వాళ్ళు ఏదో సంఘసేవ చేస్తున్నారు భ్రమపడద్దు. వాళ్ళు చట్ట విరుద్ధంగా కొన్నటువంటి భూములను చట్టబద్ధం చేసుకోవడానికి ఎకరాలను అరెకరాలను ఏదో ఒక స్కిల్ సెంటర్ని పెట్టేసి చేయాలనేటువంటి ఒక కుటిల ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని అందరూ కూడా చదువుకున్న వాళ్ళు ముఖ్యంగా అందరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. జై తెలంగాణ.